హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel SEETHAMPETA MANYAM VLOGS. ఈరోజైతే అమ్మ వాళ్ళు జొన్న పొట్టు అయితే ఎండిపోయాయి అనమాట. సో వాళ్ళు నరికి తీసేస్తున్నారనమాట. ఈరోజు వర్షం రావచ్చేమో అనుకున్నాను, మరి వాళ్ళు వినలేదు. ఎండ వచ్చింది కదా అని చెప్పేసి స్టార్ట్ చేశారు. కొంతమేరకు అయితే చూస్తున్నారు కదా, నరికేశారు. జొన్న పొట్టలు అయితే ఒక చోట తార్పులిన్తో తీసి పెట్టారనమాట. పైన చూస్తే నల్లటి మేఘాలతో కమ్మేసి ఉంది, వర్షం పడే సూచనలు ఉన్నాయి. ఒకవైపు అయితే వర్షం పడతా ఉందండి. సో మేమైతే గాబర గాబరగా ఒకవైపు తార్పులిన్తో కప్పే ప్రయత్నాలు మేము చేస్తున్నాం. ఈ సంవత్సరం అయితే జొన్న అయితే ఏమో బాగాలేదండి, మొత్తం పురుగులు పట్టేసాయి, రాబడేం లేదు, బాగా నష్టమైతే అయిపోయాం ఈ సంవత్సరం. ఎక్కువ 2.5 ఎకరాల్లో జొన్న అయితే వేసాం, కానీ ఈ సంవత్సరం రాబడేం లేదు. నాన్న కూడా చాలా చాలా సఫర్ అయ్యారనమాట. ఎందుకంటే మదుపు ఎక్కువ అయిపోయింది, పొలం అదే గుడ్డు దున్నించడానికి ఎక్కువ అయిపోయింది అమౌంట్, నెక్స్ట్ విత్తనాలకి. సో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో మేమైతే కప్పేసామన్నట్టు. డాడీ వాళ్ళు ఈ ఏజ్లో కూడా కష్టపడుతున్నారు. క్లినిక్ దగ్గరే కాబట్టి నేనైతే హెల్ప్ చేయడానికి అలా వెళ్ళాను అనమాట. నేను చూస్తే వెనకాల వస్తున్నప్పుడు వాళ్ళు ఆ పని చేస్తున్నారు. సో ఒకసారి వెళ్దామని చెప్పేసి నేనైతే వెళ్ళడం జరిగింది.
మొక్కజొన్న రైతులకి షేర్ చేయండి, మీ వంతుగా మాకు సపోర్ట్ అవసరం. Subscribe. Thank you for watching. వర్షంకి మేము కప్పేసామండి, మొత్తం కూడబెట్టి ఒకవైపు కూడబెట్టేసి తార్పులిన్తో కప్పేసాము. సో ఆ తేమ ఉంటుంది కదా, మనం ఎండబెట్టాలన్నమాట. ఎండబెట్టి దాన్ని మనం ఆడించాలి. సో హెల్ప్ తీసుకున్నారు డాడీ అయితే.